Hello everyone, welcome to my channel. Government of Andhra Pradesh school education department వారు మనకు ఈ యొక్క సమ్మర్ హాలిడేస్ని ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది, అంటే పొడిగించడం జరిగింది. మామూలుగా మనకు 12th June నుంచి మనకు స్కూల్ స్టార్ట్ అని ఇంతకుముందు అనౌన్స్ చేశారు. 12th తేదీ మనకు సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా మనకు 13th అనేది స్కూల్ రీఓపెన్ చేయడం జరుగుతుంది 2024 and 25 academic ఇయర్కి. కాబట్టి దాని యొక్క మెమో మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. కాబట్టి అందరూ 13th స్కూల్కి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం. Thank you.